డైరెక్షన్ ఇద్దప్పా.
ఏమా డైరెక్షన్ ఇవ్వలేదు. చేస్తా చేస్తా చేస్తా. వాళ్ళ ఫోటో ప్రెస్ వాళ్ళు తీసుకొని మన నిదానం తీసుకుందాం. ఓకేనా ప్రసన్న?
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్గా చేయడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు భారీగా ప్రతి చోట పట్టణాలంటూ పల్లెలంటూ అన్ని చోట్ల కూడా మొక్కలు నాటు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనము మన గుత్తి పురపాలక సంఘం నందు వివిధ సంఘాల నుండి వచ్చిన సభ్యులతో మరియు ఎన్జిఓస్తో మరియు అలాగే ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారితో మరి వివిధ వర్గాల నాయకులతో అందరూ కలిసి ఈరోజు మనము మెప్మా వారితో కలిసి భారీగా ర్యాలీ చేయడం జరుగుతుంది. రాబోయే కాలాన్ని మనము మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి మన పర్యావరణాన్ని కూడా కాపాడుతున్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనమందరము దీన్ని కాపాడుకోవాలంటే చెట్లను విరివిగా పెంచాలి. ఎందుకంటే పర్యావరణానికి ముఖ్యం ఆక్సిజన్ అందించే చెట్లే. కాబట్టి మనం ఈ బతుకును ముందుకు తీసుకెళ్లాలంటే రాబోయే కాలానికి మా భావి భారత్ పౌరులకు మంచి వాతావరణాన్ని పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లను భారీగా పెంచాలి. చెట్లే మనకు ఇది కాబట్టి ఇచ్చింది. రేట్లు వెడల్పును బట్టి 300 మొక్కలు నాటాలనే ఉద్దేశంతో మన పురపాలక సంఘం నుండి మనం ముందుకు వెళ్తున్నాము. దీనికి అందరి గుత్తి ప్రజల యొక్క అందరి సహకారం అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ప్రజలందరూ మిగతా వివిధ వర్గాల నుండి వచ్చిన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని రాబోయే వర్షాలు ముందుగానే వస్తున్నాయి కాబట్టి మనము చెట్లను పెంచడం కూడా ముఖ్యమే. చాలా మంది చెట్లను నాటుతాం కానీ తక్కువ, దానికి కావాల్సిన రక్షణ భద్రత కూడా కల్పించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై మన గుత్తి పట్టణాన్ని హరితాంధ్ర గుత్తిగా చేయటం అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ దీనికి వచ్చేసిన వివిధ నాయకులకు, ఎన్జిఓస్కి, అలాగే మెప్మా సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి. దానివల్ల అనేక రకమైన రోగాలు కూడా చూస్తున్నాం. కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. క్యాన్సర్ లాంటి మహమ్మారి ప్లాస్టిక్ వల్ల వస్తుంది కూడా సైంటిస్టులు గుర్తించారు. కాబట్టి ప్లాస్టిక్ కూడా మనము ఎంత తగ్గించాలి, ఎంత తగ్గించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా పూర్తిగా నిషేధించడం అయినది. పట్టణం కూడా మనం అనౌన్స్మెంట్ ద్వారా అయితేనేమి, ప్రజలు అవేర్నెస్ చేయడం అయితేనేమి అన్ని రకాలు చేస్తున్నాము. కానీ దీన్ని ఒక ఉద్యమ మాదిరి అందరూ తీసుకోవాలి. ప్రజలందరూ సహకరించినప్పుడే వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ ప్లాస్టిక్ నిషేధించాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. మనం అందరం స్వచ్ఛందంగా ప్లాస్టిక్ ను విసర్జించాల్సిన అవసరం ఉంది. మనం ప్లాస్టిక్ వాడమని ఒక ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ప్లాస్టిక్ ను కూడా నిర్మించిన అందరూ కూడా భాగస్వాములు కావాలని మనం ఇంటి నుంచి వచ్చేటప్పుడు గుడ్డ సంచి కానీ, జూట్ బ్యాగ్ కానీ, లేకపోతే ప్లాస్టిక్ ఇది మారు వైర్ బుట్ట కూడా వస్తుంది, దొరుకుతుంది మన మార్కెట్ లో. దానికి ఆల్టర్నేటివ్ మనం ఒకటి అలవాటు చేసుకోండి. ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఒక స్కూటర్లో ఒక చిన్న చిన్న గ్లాస్ సంచి కానీ, జూట్ బ్యాగ్ కానీ, లేకపోతే వైర్ బుట్ట కానీ తీసుకొని వచ్చి మనకు కావాల్సిన సరుకులు దాంట్లో తీసుకెళ్ళడంతో ఎంతో లాభాలు ఉన్నాయి. ప్లాస్టిక్ అనర్థాల నుంచి తగ్గించుకోవడానికి అందరూ కూడా సహకరించాలని కూడా కోరుతున్నాను. Thank you sir, thank you. ఇప్పుడు ర్యాలీ కూడా ప్రారంభిస్తాను, జెండా ఊపి. Thank you sir. చదివించడం జరుగుతుంది. మీరందరూ కూడా కుడి చేయి ముందుకు చాచి ప్రతిజ్ఞను మాతో పాటు పలకవలసిందిగా కోరుతున్నాము. కుడి చేయి ముందుకు చాచండి. సైలెంట్ అమ్మ, సైలెంట్. 2 minutes. నాతో పాటు ప్రతిజ్ఞ. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని, జీవన క్షయం చెందే ప్రత్యామ్నాయ వస్తువుల గురించి అవగాహన పెంచుతానని, వనాలను నరకనని, నరక విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా స్వచ్ఛ హరితాంధ్ర కోసం అడుగేద్దాం. ప్లాస్టిక్
ఒక్కరికి కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అవగాహన మనం అందరము పెంచుకొని మన యొక్క పట్టణము మరియు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యొక్క పచ్చదనాన్ని, కాలుష్యాన్ని తరిమేయడానికి, భవిష్యత్ తరానికి మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మనమందరం కూడా ఈ యొక్క పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవడంతో పాటు దాని యొక్క ఆచరణని కూడా మనమందరం కూడా ఆచరించి మన యొక్క ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉందని తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి మన యొక్క పచ్చదనాన్ని పెంచుకొని ప్రతి ఒక్క మనిషి ఆయుష్ని పెంచుకోవడానికి ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
అంటూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడి, ఈ పర్యావరణాన్ని కాపాడితే ఎలాంటి రోగాలు కూడా రావు. ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్లు, తర్వాత ఈ స్కిన్ అలర్జీలు, ఇలాంటివన్నీ ప్లాస్టిక్ డిజాల్వ్ చేయాలి మనం. ప్లాస్టిక్ వల్ల రోజు రోజుకి అనర్థాలు పెరుగుతున్నాయి, కానీ జీవ జల చరాశులు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఈ ప్లాస్టిక్ వల్ల. ఈ సంవత్సరము మరి ప్లాస్టిక్ని తగ్గించుకుంటూ మన గృహోపకరణాలు అయితేమి మనం ఎట్లయితే ప్లాస్టిక్ని తగ్గించి మన జూట్ బ్యాగులు కానీ పేపర్ బ్యాగులు కానీ ఇలాంటివి వాడుకుంటూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఎన్డీఏ కూటమి నాయకులకు అలాగే ఎన్జిఓలకు ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు. ప్రతి ఇంట్లో ఒక మొక్క నాటండి, పర్యావరణాన్ని రక్షించండి అనే విధంగా మనము ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయవలసిందిగా ప్రతి ఒక్కరు బాధ్యత. ఇంకో ముఖ్య విషయం ఏమంటే పర్యావరణాన్ని రక్షించాల్సిన ప్రతి ఒక్కరిది కూడా ఈ యొక్క బాధ్యతగా నిర్వర్తించాలి. నేటి మొక్కలే రేపటి వృక్షాలు. అంటే ఈ రోజు నాటింది రేపు మన పిల్లలు కూడా ఈ యొక్క ఫలాలు, ఈ యొక్క ఆరోగ్యాన్ని, ఆక్సిజన్ని అందించే విధంగా ఈ మొక్కలు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయాల్సింది కోరుతూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you sir.
కాపాడుకోవాలి, చెట్లను నాటాలి, మనము మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను అందరికీ మనవి చేసుకుంటూ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మొక్కలే మన జీవనాధారం.
మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం. ఆరోగ్యమే మహాభాగ్యం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.